అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు ఆదివారం. ఆదివారం అంటే సూర్యభగవానుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. మరి ఇంతటి విశేషమైన రోజున ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మరి ఆ కథలేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం ఒక పేదవాడు ఉండేవాడు. అతను ప్రతి ఆదివారం సూర్యభగవాన్ని భక్తి శ్రద్ధలతో పూజించేవాడు. కానీ అతని పూర్వజన్మ కర్మఫలం వల్ల అత్యంత పేదవాడిగా జీవిస్తున్నాడు. ఇక సూర్యభగవానుడు అతని కష్టాలు తీర్చబోతున్నాడు. అతని కష్టకాలం ముగిసింది. ఇక్కడ జరిగిన విచిత్రం ఏమిటంటే మీరు ఆశ్చర్యపోతాడు. ఆ పేదవాడు ఒక రోజున ఒక మామిడి తోట గుండా పోతూ ఉన్నాడు. అతనికి 3 రోజుల నుండి ఆహారం లేకపోవడం చేత ఆకలితో బాధపడుతూ ఉన్నాడు. ఆ తోటలో చెట్లకు చాలా మామిడి పండ్లు ఉన్నాయి. ఆ పండ్లు తిని ఆకలి తీర్చుకుందామని అనే ఉద్దేశంతో ఒక రాయి తీసుకుని చెట్టు పైకి విసిరాడు. ఆ దెబ్బకు 2 రసము గల మామిడి పండ్లు కింద పడ్డాయి. అతను వాటిని తిని తృప్తిపడ్డాడు. ఆ రాయి వేగంగా పండ్లకు తగిలి పైకి పోయి తిరిగి ఎక్కువ వేగంతో కింద పడింది. ఆ పడుటలో ఆ చెట్టు కిందనే ఉన్న రాజుగారి నెత్తిపై పడింది. రాజుగారు భోజనాలు చేసి భార్యలు, మంత్రులు, నౌకర్లతో పాటు తోటలోకి వచ్చి ఆ చెట్టు నీడన ఇంకొక స్థలమందు ఆటలతో కాలక్షేపం చేస్తున్నారు. కాను రాజుగారు ఉన్న విషయం పేదవాడికి తెలియదు. పేదవాడు ఉన్న విషయం రాజుగారికి తెలియదు. రాయి రాజుగారి తల మీద పడి అతని తల పాడైపోయింది. ఆ పేదవాడు ఆ విషయాన్ని గమనించలేదు. ఇక చుట్టూ ఉన్న మంత్రులు కనిపెట్టి రాయి వేసిన వాణ్ణి కోసం వెతికి చెట్టు కింద మామిడి పండ్లు తింటున్న పేదవాణ్ణి పట్టుకున్నారు. వారిలో న్యాయాధిపతి విచారించి వానికి చావు శిక్ష విధించాడు. అటు పిమ్మట రాజు తన ఆటలు ముగించుకొని లేవబాగా న్యాయశాఖ మంత్రి పేదవాడు చేసిన పనికి వానికి సావు శిక్ష విధించినట్లు తెలియపరిచారు. అప్పుడు రాజు ఆ నేరస్తుని పిలిచి ఎందుకు రాయి విసిరావు అని అడిగారు. దానికి పేదవాడు మామిడి పండు కొరకు విసిరితిన్నాను అని జవాబు చెప్పాడు. నీకు మామిడి పండ్లు దొరికినవా, వాటిని తింటివా అని రాజుగారు అడిగారు. దానికి ఆ పేదవాడు ఎలా సమాధానం చెప్పాడు. దొరికినవి తింటిని అని పేదవాడు సమాధానం చెప్పాడు. అప్పుడు రాజుగారు న్యాయశాఖ మంత్రితో ఈ విధంగా అన్నాడు. ఈ పేదవాడు చెట్టు మీద రాయి రువ్వి 2 మామిడి పండ్లు కింద పడగా వాటిని తిన్నాడు. వాటిని తినడం వల్ల వాని ఆకలి ఎన్ని గంటల వరకు లేకుండా పోయింది అని అడిగాడు. దానికి ఆ మంత్రి 24 గంటలు ఆకలి బాధ లేకుండా ఉంటుంది అని మంత్రి జవాబు చెప్పాడు.
అప్పుడు రాజుగారు, రేపు నేను విచారించి దీనికి తీర్పు చెప్తాను అని సెలవిచ్చాడు. ఇక మర్నాడు నిశ్శబ్దంగా వారి తీర్పుకి ఎదురు చూస్తూ ఉన్నారు అందరూ. ఆ తీర్పు ఎంతో కఠినంగా ఉంటుందని అందరూ ఊహించారు. కానీ రాజుగారు ఈ విధంగా తీర్పు ఇచ్చారు. ఈ రోజు నుండి ప్రతిదినము ఈ పేదవాడికి యావత్తీవము వాడి భుక్తికి కావలసినంత డబ్బు సర్కారు ఖజానా నుండి ఇస్తూ ఉండాలి. ఎందుకంటే జ్ఞానం లేని వృక్షం కంటే జ్ఞానం గల మానవ జన్మ గొప్పది కదా. వృక్షాన్ని రాయితో కొట్టగా 24 గంటలు ఆకలి లేకుండా ఉన్నట్లు 2 మామిడి పండ్లు ఇచ్చి ఆ పేదవాన్ని తృప్తిపరిచినప్పుడు, జ్ఞానం గల నన్ను కొట్టినప్పుడు ఆ వృక్షం కంటే నేను ఎక్కువ. ఆ పేదవాడికి ఉపకారం చేయడంలో గొప్పతనం ఏముంది అన్నాడు. ఈ తీర్పుని మంత్రులు, నౌకర్లు, రాణిగారు విని రాజుగారి పాదపద్మములకు మొక్కి, ఓ మహారాజా, మీరు దేవతా స్వరూపులు. ఇటువంటి దయ గొప్పవారికే ఉంటుంది. ఆ సూర్యభగవానుడు మిమ్మల్ని ఈ భూమి ఉన్నంత వరకు ఆరోగ్యంగా ఉంచగలడు. మీ వంటి మహారాజులు కల దేశము స్వర్గంగా ఉంటుంది. అటువంటి దేశంలో ఉన్న ప్రజలు అన్న వస్త్రాదులతో భక్తి, జ్ఞాన, ధర్మ వైరాగ్యాలతోనూ ఆనందంగా ఉంటారు అని అందరూ పొగిడిరి. ఉపకారికి ఉపకారము విపరీతము కాదు సే వివరింపంగా అపకారిక ఉపకారము నిన్నగా చేయువాడు నేర్పర సుమతి అనేది తెలుస్తుంది. ఈరోజు ఈ కథను అదృష్టం ఉన్నవారు మాత్రమే వింటారు. సకల శుభాలు కలుగుతాయి. అన్నానికి, కూటికి, గుడ్డకి జీవితంలో లోటు ఉండదు. పూర్వం అవంతి పట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబం నివసిస్తూ ఉండేవారు. వారు ఎంతో పేదవారు. ఆ బ్రాహ్మణ జంటకు ఒక కూతురు, ఒక కొడుకు ఉన్నారు. కొడుకుకి పెళ్ళయింది. కోడలు అత్తమామలను చక్కగా చూసుకునేది. కూతురు చిన్నపిల్ల. ఇలా ఉండగా వాళ్ళింటికి ఒకరోజు యోగ భిక్షాటన చేస్తూ వస్తూ ఉండేవాడు. అలా వచ్చినప్పుడు ఆ ఇంట్లో కూతురు ఆయనకు బియ్యం వేస్తూ ఉండేది. అలా బియ్యం వేసినప్పుడల్లా ఆ యోగి నీకు గంగా స్నాన ఫలితం కలుగుగాక అంటుండేవాడు. అలాగే కోడల్ని చూసి మాత్రం దీర్ఘసుమంగళి భవ, సౌభాగ్యవతి భవ అని అంటుండేవాడు. ఇదంతా గ్రహించిన బ్రాహ్మణ దంపతులు కూతురు ఆ విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పింది. కూతుర్ని మాత్రం గంగా స్నాన ఫలం కలుగుగాక, కోడల్ని దీర్ఘసుమంగళి భవ అని దీవించడం వల్ల ఇలానే ఎందుకు దీవిస్తున్నాడు అని వారు ఎంతో దుఃఖించారు. మరుసటి రోజు అతను వస్తే నిలదీసి అడుగుదామని కూతురుతో చెప్పారు. అలా మరుసటి రోజు ఆ యోగి వచ్చి భిక్షం అడుగగా ఆ చిన్న పిల్ల వచ్చి భిక్షం వేసింది. మళ్ళీ ఆ పిల్లను గంగా స్నాన ఫలం కలుగుగాక అని దీవించాడు. ఇక అక్కడే ఉన్న కోడల్ని మాత్రం దీర్ఘ సుమంగళీ భవ అని దీవించాడు. ఇది చూసిన బ్రాహ్మణ దంపతులు, ఏంటి స్వామి, నా కూతురు ఏం పాపం చేసింది, నా కూతుర్ని ఎందుకు దీర్ఘ సుమంగళీ భవ అని దీవించటం లేదు అని అడిగారు. అందుకు ఆ యోగి ఇలా అన్నాడు, చూడు తల్లి, మీ కూతురికి పెళ్ళి అవ్వగానే కొంతకాలానికే భర్త చనిపోతాడు, కనుకనే అలా దీవించాను. మీ కోడలికి ఐదవతనం ఉన్నందున అలా దీవించాను అంటాడు. అది విని బ్రాహ్మణ దంపతులు బోరున ఏడ్చారు. కూతురు కూడా ఎంతో దుఃఖించింది. ఇక బ్రాహ్మణ దంపతులు యోగిని ఉపాయం చెప్పమని ఎంతో ప్రాయపడ్డారు. దానికి అతను ఇలా చెప్పాడు, చూడు ఉత్తమ దంపతులారా, నీ కూతురికి పెళ్ళి అవుతుంది. అలా కొంతకాలానికి భర్త మరణిస్తారు. భర్త చనిపోయిన వెంటనే అతన్ని ఇంటి లోపలే ఉంచి మీ అమ్మాయిని గంగా స్నానానికి తీసుకెళ్ళండి. అలా మీరు మీ అమ్మాయిని గంగా స్నానానికి తీసుకువెళ్ళే సందర్భంలో దారిలో ఒక ముత్తైదువు చీర మూట కట్టిన పసుపు కుంకుమ పడిపోతాయి. పడిపోయిన ఆ పసుపు కుంకుమల్ని మీ కూతుర్ని తీసుకోమని చెప్పి మీరు కూడా ఆ ముత్తైదువు స్త్రీ వెనకాలే వెళ్ళండి. ఆ ముత్తైదువు స్త్రీ గంగా స్నానం చేయబోయే ముందు ఆ కొంగుకు గల పసుపు కుంకుమల్ని లేకపోవటం చూసి ఏడుస్తుంది. అప్పుడు మీ పిల్ల దగ్గర ఉన్న పసుపు కుంకుమలు ఇప్పించండి. ఇదిగోనమ్మా నీ పసుపు కుంకుమ అని మీ కూతురుని ముత్తైదు స్త్రీకి ఇవ్వమనండి. అలా ఇవ్వగానే ఆమె మీ పిల్లకు కొంచెం పసుపు కుంకుమ ఇవ్వమనండి, అలానే ఇస్తుంది. అలా ఇవ్వగానే గంగా స్నానం చేసి మీరు ఇంటికి వచ్చేలోపు మీ అల్లుడు బ్రతుకుతాడు అని చెప్తాడు. ఇక అది విని బ్రాహ్మణ దంపతులు ఎంతో సంతోషించారు. ఇక వారి కూతురికి యుక్త వయసు రాగానే వివాహం చేస్తారు. అలా కొన్ని రోజులకి భర్త చనిపోతాడు. ఇక వెంటనే అల్లుడి శవాన్ని ఇంట్లోనే ఉంచి గంగా స్నానానికి వెళ్తారు. చెప్పిన విధంగా ముత్తైదువు చేతుల మీదుగా పసుపు కుంకుమలు తీసుకుని ఇంటికి వచ్చేసరికి అల్లుడు బ్రతుకుతాడు. ఇక వారు ఎంతో సంతోషించారు. ఇదే పాల ఆదివారంలా నోము కథ. ఈ కథను విన్నంతనే మహాపాపాలైనా పోతాయి. ఈ కథను ఆడవారు వింటే నిండు ముత్తైదువుగా దీర్ఘసుమంగళిగా జీవిస్తారు. ఈరోజు ఎవరైతే అన్నం ముట్టని ఆదివారం కథను వింటారో వారికి తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఈ కథను ఈరోజు అదృష్టవంతులు మాత్రమే వింటారు. ఈ కథను భక్తి శ్రద్ధలతో ఎవరైతే వింటారో వారి జీవితంలో దరిద్రం దరిచేరదు. జన్మ జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. మరి ఈరోజు తప్పక వినవలసిన అన్నం ముట్టని ఆదివారం కథను విందాం. ఆదిశంకరుని కైలాసం పార్వతీ పరమేశ్వరుల నివాసం. పార్వతీదేవికి ఒక అలవాటు ఉంది. రోజు ఏదో ఒక కొత్త కథ పరమేశ్వరుని చెప్పమని కోరేది. పరమేశ్వరుడు కూడా ఆనందంతో ఆమెకు అపూర్వమైన కథ వినిపించేవాడు. ఇలా ఒకరోజు పార్వతీదేవి ఒక కథను చెప్పమనడం వల్ల పరమేశ్వరుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు.
చూడు పార్వతి, స్త్రీలు సౌభాగ్యవంతులై అన్నోదకాలకు లోటులేని ఒక వ్రత కథ చెప్తాను విను. పూర్వం వృత్తాసురుని దేవేంద్రుడు సంహరించాడు. అందువల్ల బ్రహ్మహత్య దోషం అతనికి కలిగింది. అప్పుడు ఇంద్రుడు నారాయణుని దగ్గరకు పోయి మొరపెట్టుకున్నాడు. నారాయణుడు కనుకరించాడు. అప్పుడు నారాయణుడు ఆ బ్రహ్మహత్య పాపాన్ని 4 భాగాలుగా చేసి మొదటి భాగం భూమికి ఇచ్చాడు, రెండో భాగం చెట్లకి, మూడో భాగం అన్ని జంగాలకు ఇచ్చి, నాలుగో భాగం నాతులు అనగా స్త్రీలందరికీ ఇచ్చాడు. అందువల్లనే స్త్రీలు 4 రోజులు బయట ఉంటారు. ఆ 4 రోజులు వారి భర్తలు కూడా ఆ స్త్రీలను ముట్టుకోరు. ఆ పాపం పోవాలన్నా అన్నం ముట్టని ఆదివారం కథ వినాలి. ఆ కథ చెప్తాను వినుము అని ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం వేదశాస్త్రాలు చదివిన ఒక సోమయాజి ఉన్నాడు. అతనికి 7 కొడుకులు పుట్టారు. ఆ తర్వాత ఒక కూతురు కూడా పుట్టింది. 7 మంచి గుణాలు కలవారు. అందులో ఒక కుమార్తె మాత్రం శృంగారంతో ఉండేది. ఆమె అమావాస్య పున్నమలకు భర్తకు దూరంగా ఉండేది. ఆ శృంగారపుత్రి ఆ విషయం తన తండ్రికి చెప్పింది. దాంతో ఆలోచించి కుమార్తెను చూసి ఇలా అన్నాడు. చూడమ్మా, అమావాస్య లేదు, పున్నమి లేదు, నీవు అస్తమానం నీ భర్తతో ఉండు అని అన్నాడు. కూతురికి చెప్పి పంపాడు. తండ్రి అలా రాత్రి పగలు భర్తను విడవకుండా అమావాస్య పూర్ణిమలో విడిచిపెట్టాలి. అయినా తన తండ్రి చెప్పినట్లుగా ఆ రోజులు విడిచి భర్తకు ఇష్టం లేకుండా బలవంతంగా అతనితో కూడి ఉండేది. శృంగారపుత్రిలా కొంతకాలం జరిగింది. అప్పుడు ఆమె శరీరం వింతగా మారింది. నిషిద్ధమైన పూర్ణిమ అమావాస్యలతో కూడా భర్తతో ఉండడం వల్ల మహాపాపం ఆమెకు చుట్టుకుంది. తిండి తినక అధికమైన శరీరంతో బాధపడి సాగింది. ఆ వార్త తెలిసిన సోమయాజి అతని భార్య ఎంతగానో బాధపడ్డారు. ఇక సోమయాజి ఆరోగ్యం సూర్యభగవానుడే తీస్తాడని సూర్యభగవాన్ని అనేక విధాలుగా ప్రార్థించాడు. సూర్యదేవా, నా కూతురు తమకేమి అపరాధం చేసింది? ఏ పాపం ఎరుగని బాలికకు శరీరంలో ఈ బాధ ఏమిటి తండ్రి అని వేడుకున్నాడు. అప్పుడు సోమయాజి సూర్యభగవానుడికి ప్రత్యక్షమై, కుమారా, నీ కూతురు అమావాస్య పున్నమిలో కూడా భర్తతో కలిసి ఉండడం వల్ల ఆ పాపం నీ బిడ్డకు కలిగింది. చూడు, మీ గ్రామంలో సోమిదేవమ్మ ఉన్నది. అన్ని ధర్మాలు తెలిసిన మహా ఇల్లాలు, భర్త మాటను జవదాటని పవిత్రురాలు. ఆమె 365 మహావ్రతాలు చేసిన పుణ్యసాధ్వి, నాకు ముఖ్యమైన భక్తురాలు. అన్నం ముట్టని ఆదివార వ్రతాలు చేస్తుంది. ఆమె ఒక ఆదివారం ఫలాన్ని నీవు అడుగు తెచ్చుకున్నావా, నీ బిడ్డ ఆరోగ్యం బాగవుతుందని చెప్పాడు. ఇక స్వామిదేవమ్మ మామూలు ప్రకారంగా ఒక ఆదివారం సూర్యభగవాను వ్రతం చేయసాగింది. బూరెలు, గారెలు, అప్పాలు నేతిలో చేసి పెట్టింది. వాయినాలు ఇచ్చింది. 12 మంది బ్రాహ్మణులు పిలిచింది. కానీ ఒక్కరూ రాలేదు. దాని కొరకు ఆమె దుఃఖిస్తుండగా సూర్యభగవానుడే ముసలి బ్రాహ్మణ రూపాన వచ్చాడు. దానికి సోమిదేవమ్మ ఎంతో ఆనందంతో వ్రతాన్ని పూర్తి చేసింది. ఆ సమయానికే ఎంతో బాధతోనున్న సోమయాజి వచ్చి ఆ రోజు ఫలం తనకి ఇవ్వమని ఆశించాడు. ఆమె ఆశ్చర్యంతో, అయ్యా, ఎవరైనా ధనాన్ని ధ్యానాన్ని కోరతారు, కానీ వ్రతఫలం ఎవరు కోరరు. కానీ నీవేంటి ఇలా కోరుతున్నావని అనగా ఆ బ్రాహ్మణ పంక్తిలో ఉన్న సూర్యభగవానుడు లేచి, అమ్మా, అతను ఆరోగ్యంతో బాధపడుతున్నాడని సోమిదేవమ్మ ఆదివార వ్రతఫలం అతనికి దారపోయించారు. అలా ఆ పుత్రికి దివ్యకాంతులు వచ్చాయి. అందరూ ఆశ్చర్యపొందారు. సోమిదేవమ్మ ఆ సోమయాజుని చూసి, అయ్యా, ఆదివారం రోజున మీరు నియమంతో ఇప్పుడు నేను ఎలా చేశానో అలా అన్ని పిండి వంటలతో 12 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టండి. అందరినీ పిలవండి. ఈ వ్రతం చేయలేని వారికి ఈ వ్రత కథ వినిపించండి. ఈ వ్రత కథ ఎవరైతే వింటారో వారికి ఈ వ్రతం చేసిన మహాఫలం దక్కుతుంది అని చెప్పగా సోమయాజి ఇంటికి వచ్చి ముందు కూతురుతో ఈ వ్రతం చేయించాడు. స్త్రీలందరూ ఇలా పాడుకున్నారు. సూర్యభగవానుడే చూసును మమ్ము ఆయువు ఆరోగ్య భాగ్యాలను ఇచ్చి రక్షించు, మమ్మెల్ల కాలములందు జయము, సూర్యునికి జయ జయము, సూర్యునికి ఇలా అందరూ పాడి అక్షతలు తలపై వేసుకుని ఎవరికి ఇళ్లకు వారు వెళ్ళారు. పార్వతీ పరమేశ్వరుడు పార్వతీకి చెప్పాడు, ఈ వ్రత కథ తనకెంతో బాగా నచ్చిందని, తనకు ఇష్టమైందని పరమేశ్వరుడు పార్వతీ చెప్పింది. అంతేకాదు, ఈ వ్రత కథను ఎవరైతే ఆదివారం వింటారో వారికి తిరుగులేని ఐశ్వర్యం కలుగుతుందని, ఈ వ్రత కథను చేసిన వారికి మహాపుణ్యఫలం దక్కుతుందని చెప్పింది. ఈ వ్రత కథను ఆదివారం రోజు ఎవరైతే వింటారో వారికి భోగభాగ్యాలు కలుగుతాయి, ఆరోగ్యం బాగుంటుంది, నిండు నూరేళ్ళు ఆరోగ్యాల్లో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఇక రోజు ఎవరైతే తరగని ఆదివారాల నోమును కథను వింటారో వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు, సకల శుభాలు కలుగుతాయి. ఆ పవిత్ర కథను ఇప్పుడు విందాం. రాజు కూతురు, ప్రధాని కూతురు తరగని ఆదివారాలను నోము పట్టారు. ప్రధాని కూతురు సంవత్సరం పొడవునా ప్రతి ఆదివారం తరగని కూర తినకుండా తరగకుండా ఉంటూ భక్తి శ్రద్ధలతో 13 కొబ్బరికాయలు, 13 రూపాయలు, చీర జాకెట్టు ముత్తైదులకు వాయనం ఇచ్చింది. అందువల్ల ఆమెకు ఇంటిలో ధనధాగ్యాలు తొలతూగుతూ ఉన్నాయి. ఇక ఒకరోజు రాజు కూతురు తరిగినంత మాత్రాన కొంప మునిగిందా సింగినాదమని రాజు కూతురు ఏడాది పొడవునా కూరలు తరుగుతూ తరిగినవే తింటూ నోము పట్టింది. భక్తి లేక నోము నియమం తప్పింది. అందువల్ల రాజు కూతురుకి పుట్టిన పిల్లలందరూ చనిపోయారు. అంతేకాదు, రాజు కూతురు ప్రధాని కూతురు అష్టైశ్వర్యాలతో ఉండడం చూడలేకపోయింది. ఒకరోజు ప్రధాన కూతురు పిల్లలందరినీ తన ఇంటికి రప్పించి వారి తలలన్నీ కోసి పెట్టెలో పెట్టి ప్రధాన మంత్రికి ఇచ్చి పంపించింది. ఇక్కడ రాజు కూతురు ఇంత క్రూరమైన పని చేయగా పార్వతీదేవి ప్రధాన కూతురింట సరిగ్గా ఆమె పిల్లలందరూ ఉన్నారు, అలాంటి వారినే ఉంచి వెళ్ళింది. రాజు కూతురు పంపిన పెట్టె ప్రధాన కూతురు ఇంటికి వచ్చి దాన్ని తీసి అందులో చూడగా తన పిల్లలు ఆడుతూ పాడుతూ బయటకు వచ్చారు. ఇక పార్వతీదేవి ఇచ్చిన పిల్లల్ని చూసుకుని ప్రధాని కూతురు ఎంతో సంతోషించింది. ఇక రాజు కూతురు దాసిని ప్రధాని కూతురింటికి పంపగా ఆమె వచ్చి, అమ్మ, ప్రధాన కూతురు గంపెడు పిల్లలతో హాయిగా ఉంది అని చెప్పింది. అది విని రాజకుమార్తె పార్వతీదేవి గురించి తపస్సు చేయగా పార్వతీదేవి ప్రత్యక్షమై, చూడు రాజకుమారి, నువ్వు నోము నియమం తప్పావు, అందుకే ఇలా ఉన్నావు, భక్తి శ్రద్ధతో ఇప్పుడు పట్టు అని చెప్పగా అప్పుడు ఆ రాజకుమార్తె ఆ సంవత్సరం 5 కేజీల బియ్యం అలా రెట్టించి చలివిడి పసుపు కుంకుమలు 5గురు ముత్తైదువులకు వాయనం ఇచ్చి అక్షతలు తలపై వేసుకుంది. ఆ వ్రతం చేయగా అప్పుడు రాజకుమార్తె ధనధాన్యాది బిడ్డలతో హాయిగా ఆనందంగా జీవించింది. ఎవరైతే ఈరోజు తరగని ఆదివారం నోము కథను విన్నారో మీరు ఎంతో అదృష్టవంతులు. మీ జన్మ జన్మల పాపాలు అన్నీ ఈ రోజుతో పోతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మరి ఆ సూర్యభగవానుడి దివ్య ఆశీస్సులు మీకు అందుతాయి. నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సకల శుభాలు కలుగుతాయి.